ఆంధ్రప్రదేశ్ తుని నుంచి బహదూర్పురకు గోవులను తరలిస్తున్నారనే సమాచారం అందుకున్న గోవుల సంరక్షక దళ సభ్యులు మేడ్చల్ జిల్లా Ghatkesar outer ring road tollgate వద్ద గోవులను తరలిస్తున్న లారీని పట్టుకున్నారు. గో సంరక్షణ సభ్యులు లారీని ఆపి చెక్ చేయగా లారీలో నలభై గోవులను తరలిస్తున్న శివ, బన్నీ, గోవింద్ మరియు రాజు అనే నలుగురు వ్యక్తులను తుని నుంచి బహదూర్పురలోని కబేలాకు తరలిస్తున్నారని తెలిపారు. ఆ నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు అధికారులు గోవులను జియాగూడలోని గోశాలకు తరలించారు.
ఆ? శివ, ఎన్ని నుంచి వస్తున్నావు? నువ్వేం చేస్తావు? లారీ డ్రైవర్. నువ్వు? బన్నీ. అసలు పేరు బన్నీ. మీది ఎక్కడ? ఆ? చిట్యాల. ఆ? తుని. ఏం పేరు? గోవింద్. ఆ? రాజన్. ఎక్కడ? తుని. మీరేంది ఇద్దరు? మీరిద్దరు డ్రైవరా?